నన్ను కూడా తీయొచ్చు కదా.
చెప్పు చెప్పు, Medigadda vinod సబ్స్క్రైబ్ అని చెప్పు.
ఏంటిది అది?
Medigadda vinod
ఆగు, చెప్తా. Medigadda vinod సబ్స్క్రైబ్.
ఇంకోసారి చెప్పు,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇంకోసారి చెప్పు.
Medigadda Vinod subscribe and share, like and subscribe.
నువ్వు చెప్పు.
Final గా మీరు మరి నేను
చిప్ప.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
200 steps, 210 steps.
ప్రస్తుతానికి స్వామివారి పాదసేవ చేసుకో.
అరే సాలే, నీకోసమే తారు ఇక్కడ ఉంది రెడీగా, నీకోసం ఒకటి తీసుకొస్తా, ఆడుకో చిన్నప్పుడు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
శ్రీశైలం రహదారికి అయితే వచ్చేసాం చూడండి. ఇదే మామ, ఇది ఎక్కడనో లేదు, ఉమామహేశ్వరం మహేశ్వరుని సమీపంలో ఉన్న ఈ టెంపుల్ దగ్గర అయితే ఈ గుహ అయితే ఉంది మామ. మనం స్నానానికి పోయే రోడ్లా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి ఒకసారి. Before my bro Gundu bro is hair have after Gundu coming soon. So started గుట్ట ఇప్పుడు స్టార్టెడ్ సెట్ కావాలనుకుంటా మేబీ. సో మీదికి అయితే ఎక్కుతున్నాం, మినిమం మెట్లు చూద్దాం ఎంత ఉందో. ఇది గాయస్ స్టార్టింగ్లో చిన్నపిల్లల కోసం ఐస్ క్రీమ్స్. సో స్టార్టింగ్ స్టెప్స్ ఇవే అనమాట. ఉమామహేశ్వరం దర్శనం మొత్తం స్టార్టింగ్ మెట్లు బాబు, అందరు మంచిగా ఎక్కాలి, మంచిగా రావాలి మళ్ళీ కిందికి. సో చలో మొత్తం మెట్లు అయితే ఎక్కుతున్నాం. లొకేషన్ అయితే ఇది. అండ్ మనం ఇట్లా పోతున్నాం. ఎన్ని మెట్లు ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ లొకేషన్ అయితే మస్తుంది గాయస్ చుట్టుపక్కల. అండ్ ఇవతల అయితే కొండలు ఉన్నాయి, మొత్తం కొండలు గుట్టలు ఫుల్గా ఉన్నాయి అనమాట. మొత్తం కోసుకోపోయినట్టు ఉంది ఇది. అండ్ ఇక్కడ చూస్తుంటే లొకేషన్ అయితే దగ్గరకు వచ్చేసాం మనం. యాక్చువల్గా గుండు తీపిద్దాం అనుకున్నా కానీ వర్కౌట్ కాక, అంటే ఇప్పుడు తర్వాత తర్వాత ఫంక్షన్స్ ఉన్నాయి కొన్ని, ఇక గుండులో ఉంటే గలీజ్గా ఉంటుందని గుండు అయితే తీపేయలే. కానీ ఖచ్చితంగా గుండు అయితే తీపిస్తా, ఇది మాత్రం 100% చెప్తున్నా. ఈడ కాకుండా వేరే ఎక్కడన్నా నెక్స్ట్ ఇయర్ పక్క ఈడ తీపిస్తా ఒకవేళ వస్తే. ఫుల్ అలసిపోయినా, ఫుల్ దమ్ము దమ్ము అవుతుంది అనమాట కొన్ని మెట్లకే, సగం కూడా ఎక్కలే ఇంకా, ఎందుకంటే ఇట్లా ఎక్కుతున్నా మాట్లాడుతున్నా కాబట్టి దమ్ము దమ్ము అవుతుంది నిజంగా. అయితలేదు గాయస్.
Only steps walking. మా వాళ్ళ దూల తీరిపోయింది ఈడనే. స్టెప్ 1 పుర్రిగా మాసిచ్చమ్మ చలో. మా పిన్ని అయితే అలసిపోయింది ఫుల్. సో ఇక్కడ స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి. 134 స్టెప్స్ అయితే ఎక్కేసినాం. ఇదిగో 134 స్టెప్స్. ఇక్కడ కలర్ అయితే ఉందన్నమాట. 134, 134 స్టెప్స్ అయితే ఎక్కినాం. అండ్ బా 100 మెట్లకి కారిపోయినాయి అనమాట నిజంగా. సో మా డాడీ చూడండి ఇంకా ఆ బచ్చగాడిని ఎత్తుకొని మరీ నడుస్తున్నాడు. ఇక మా వాళ్ళందరూ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ వాకింగ్ చేస్తున్నారు. 200 స్టెప్స్, 210 స్టెప్స్. మా పిన్ని కావాలని ఉరుకుతుంది, కాలు ఇరిగిందా వద్దులే ఇక మళ్ళా ముందలు పోయి కూర్చుంటావు. నిజంగా చెప్తున్నా మామ, మాటలు చెప్పడం అంత ఈజీ కాదు ఈ మెట్లు ఎక్కడం. ఇవి జస్ట్ 500 మెట్లే కానీ దూల తీరిపోతుంది మాదైతే నిజంగా చెప్తున్నా. 200 300 మెట్లు అయితే ఎక్కేసినాం ఇప్పటికీ. చెమటలు కారిపోతున్నాయి. మా వాళ్ళు ఇంకా టెన్షన్తో ఎక్కుతూనే ఉన్నారు. బోల్ట్ అవుట్ అయిపోయారు. 400 మెట్ల దగ్గర వచ్చేసారు. లొకేషన్ అదిరిపోయింది చూడండి ఒకసారి, మొత్తం కొండలే కట్ అయినట్టుంది. సో మెట్లు ఎక్కుంటా రావడం అంత ఈజీ కాదు మామ. చూడండి మొత్తం ఆగి ఆగి పోతున్నారు మా వాళ్ళు. ఫైనల్గా టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఈడకెళ్ళి ఇంకో 50 మెట్లు అయితే ఉంటాయి. మన మామ అయితే వస్తుంది ముందరికెళ్ళి, కోతి మామ. సో ఫైనల్గా ఎక్కేసాం. మా వాళ్ళు అయితే కనిపిస్తుంది కదా అక్కడ గడ్డ మీద మొత్తం. జై శ్రీరామ్. ఏ జై శ్రీరామ్ చెప్పరా. జై శ్రీరామ్. అదిరిపోయే లొకేషన్ ఇక్కడనే ఉంది మామ, చూడండి అద్భుతంగా ఉంది. ఇక్కడ గుడి అండ్ ఇక్కడ అద్భుతమైన లొకేషన్. అదిరిపోయే లొకేషన్ అయితే వచ్చేసాం మనం. ఒకసారి లొకేషన్ అయితే చూసుకోండి గాయస్. మనం అక్కడ నుంచి వచ్చాము ఇప్పుడే జస్ట్ now. And ఇదంతా లొకేషన్, అద్భుతమైన లొకేషన్ వచ్చేసి ఇక్కడనే ఉంది మామ. ఇది ఎక్కడనో కాదు, అక్కడికి వెళ్ళి బైక్ వచ్చే రోడ్ కూడా ఉంది. మన కంటికి కనిపిస్తుంది, కెమెరాలో అయితే అబ్జర్వ్ అదే సరిగా వ్యూ అనేది కనిపిస్తలేదు అనమాట. మీ అందరికీ చెప్పినా కదా శ్రీశైలం కోయే రహదారి, నేను మా మామ అయితే పోతున్నాం చూడండి. దారి వచ్చేసి శ్రీశైలంకి రహదారి అనమాట. ఒక్కప్పుడు రాజులు రాజ్యాన్ని పాలించేటప్పుడు ఈ గువ్వలకి వెళ్ళి పోయిర్రు. చూడండి కలర్ కూడా షేడ్ అయిపోయింది. అండ్ ఒకసారి గువ్వ సైడ్ తిప్పుకుంటే మామ ఇదే ఆ గువ్వ. ఇక్కడ ఆల్రెడీ రాసి ఉంది, మనం పోవడం రిస్క్ I think, మనమైతే పోలేం. కానీ జస్ట్ మీకు ఎంట్రన్స్ లైనా చూపిస్తాను అనమాట. ఈ విధంగా అయితే ఉంది దారి చూడండి. శ్రీశైలం పోయే రోడ్ ఇది. ఇక్కడికి వెళ్ళి ఒక్కప్పుడు శ్రీశైలం అయితే పోయేటోళ్ళు, ఒక్కప్పుడు మాటలు ఇవి. సో ఇప్పుడైతే మేబీ ఎవరు పోతలేరు, ఎందుకంటే ఇక గువా అనేది ఎట్లుంటుందో మనకైతే తెలియదు కదా. ఒకప్పుడు రాజుల కోసం అటు నుంచి ఇటు తొందరగా పోవచ్చు, అంతా తిరిగి పోయే బదులు ఇట్లా పోతే తొందరగా పోవచ్చు అనే కాన్సెప్ట్ తోటి అయితే ఫాస్ట్గా ఈ దారిని అయితే కనబెట్టారు అనమాట. చూడండి ఇక్కడ ఇప్పటికి కూడా రాసింది శ్రీశైలం మునకు దారి.
సో గాయస్ మనం శ్రీశైలం రహదారికి అయితే వచ్చేసాం. చూడండి ఇదే మామ, ఇది ఎక్కడనో లేదు, ఉమామహేశ్వరం మహేశ్వరుని సమీపంలో ఉన్న ఈ టెంపుల్ దగ్గర అయితే ఈ గుహ అయితే ఉంది మామ. మనం స్నానానికి పోయే రోడ్లా ఉంటుంది, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇది లొకేషన్ బయట. అండ్ ఇక్కడ చూస్తున్నానికి ఇది గుహ. ఈ గుహలోకి వెళ్ళి మనం అయితే ఎప్పుడు ప్రయత్నించలే. మీరు ఒకవేళ పోవాలి పో బ్రో అని కామెంట్ చేసి పక్కా పోతుంది, ఇందులోకి వెళ్ళి మీకోసం పోతా, మీకు అప్డేట్ ఖచ్చితంగా చేస్తా. సో ఇక్కడ మీరు ఏమైనా కోరికలు కోరుకుంటే ఇక్కడ వచ్చి అయితే కట్టండి అనమాట. లవ్ స్టోరీస్ కానీ ఏమన్నా మీకు సంథింగ్ ఆపదలు కానీ ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ వచ్చి ఒక 2 బ్యాంగిల్స్ ఏమైనా చిన్న గుడ్డ తీసుకొచ్చి ఇక్కడ కడితే అది నెరవేరుతుందని ఒక చిన్న నమ్మకం అనమాట. చూడండి ఎంతగానం కట్టిర్రో మొత్తం అబ్జర్వ్ చేయండి. చెట్టు మొత్తం మర్రి చెట్టు ఇది మొత్తం చూడండి ఎట్లా కట్టిర్రో మొత్తం రామామా. అండ్ ఫైనల్గా మైక్ 10,000 కాయనే మారే.
Medigadda Vinod subscribe.
Number 1 ఈడు ఒక గుండు, ఈడు రెండో గుండులు, రెండు గుండులు, ఒకటి గుండు, రెండు గుండు, ఈడ మూడు గుండు, నాలుగు గుండు, మా మమ్మీ గుండు, మా మామ గుండు, కాసేపటాల మొత్తం గుండు.
పెట్టించిన నేను.
ఇప్పుడు
ఓకే హలో. సో ఫైనల్గా మనం దర్శనం ఇంకా కాలేదన్నమాట. సో అందరు మా వాళ్ళు గుండు కొట్టిస్తున్నారు. సో మా బ్రదర్ గుండు కొట్టించిండు, వానికి టవాల్ అయ్యడానికి అయితే నేను వెళ్తున్నా. వాని కోసం కిందికి పోయి తీసుకొచ్చిన, అలసిపోయినా అనమాట. చలో సో సక్సెస్ఫుల్గా గుండు అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా వాళ్ళందరు గుండు తీపించుకున్నారు మంచిగా నేను తప్ప. చలో ఇప్పుడు దర్శనం పోయి కిందికి పోయి మాట్లాడదాం. చలో బాయ్. అక్కడ టికెట్ తీసుకోవాలి.
నువ్వు బాగుండవు అని కేదండి
బాగుండు.
బాగుండు.
నమః శివాయ. మా వాళ్ళు మా మామ మొత్తం దర్జాగా తింటుండు అక్కడ. మా వాళ్ళు ఎంజాయ్ చేస్తుండు, మా మామ మాత్రం తింటుండు. నిద్ర పోయిండు, మరి లేచి మరి తింటుండు. నిద్ర పోతుండు, నిద్రలోకి వెళ్ళి లేచి మరి తింటుండు. అంటే మామూలు మనిషి కాదు. సో డే 2 గాయస్, నిన్న వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ ఎడిట్ చేసి పెట్టేసిన అనమాట. ఈరోజు డైరెక్ట్ కంటెంట్ అయితే మాట్లాడదాం. సో స్నానం చేసుకున్న ఇప్పుడే మళ్ళీ ఇదే వేసుకున్నా అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ ఒకసారి స్నానం చేయాలి. అప్పుడు స్నానం చేసుకొని డ్రెస్ చేంజ్ చేసి మసీద్లో అయితే వెళ్ళి రావాలన్నమాట. అదొక ప్లాన్. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడే స్నానం చేసుకుని ఫ్రెష్గా మళ్ళీ మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాం. నేను మా తమ్ముడు చూడండి గుండు అయిపోయిండు, మొత్తం గుండు కొట్టించుకున్నాడు, నవ్వుతున్నాడు చూడండి ఈ అని. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ ఉంది లోపల నుంచి. లైక్ చేసుకోండి గైస్ ఇప్పటికైనా. మనం ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి ఇక్కడికి వెళ్ళి రంగాపూర్ ఊరికైతే వెళ్ళాలి. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరే ఉన్నాం కాబట్టి ఈ మెట్ల దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడదాం అన్నట్టుగా వీడియో అయితే ఆన్ చేసిన అనమాట. అండ్ ఇవి టోటల్లీ ఒక 500 మెట్లు అయితే ఉంటాయి. కారిపోయింది చెమటలు అయితే. సో నిన్నటి వ్లాగ్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా చూడండి. ఇదే వీడియోకి ఆ ఒక్క వీడియోని డిస్క్రిప్షన్లో పెడతా. నిన్నటి వ్లాగ్ మాత్రం నిజంగా చాలా అంటే క్రేజీగా ఉంది. పైగా ఈ రోజు వ్లాగ్ అయితే నిజంగా ఇంకా క్రేజీగా ఉండబోతుంది గైస్, నిజంగా చెప్తున్నా, మామూలుగా ఉండదు. సో ఇప్పుడు ఉంటుంది అసలైన ఆట. నైట్ టైం వ్యూ ఫుల్ అంటే ఫుల్ క్రేజీగా ఉంటుంది. అంటే పాయింట్స్ చెప్పబోతున్నా, మా పొట్టేల్ వ్లాగ్ ఒకటి అండ్ మసీద్ వ్లాగ్ ఒకటి అండ్ అక్కడ జాతరల క్రేజీగా రియాక్షన్స్ వ్లాగ్ ఒకటి. అంటే అవన్నీ ఇందులోనే ఎడిట్ చేసి పెడతా అనమాట. ఇదే వ్లాగ్ అది కంటిన్యూ ఉంటుంది, మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఒకసారి జనం చూసుకోండి, ఇక్కడ ఇది గుడి దగ్గరనే అనమాట. జనం వచ్చేసి చాలా మంది తరలి తరలి మరి వచ్చారు అనమాట ఇక్కడికి. చలోగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం మనం, ట్రాన్స్పోర్ట్ వేరే కాడికి అయితే పోతున్నాం. మొత్తం మా టెంపుల్ ట్రిప్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఏడుకోతున్నాం దర్గా.
దర్గా దగ్గర జాతర ఉంది, యాట కట్ చేయాలి, బగారా అన్నం వండాలి.
ఏముంది ఆడ జాతర. జాతరలో యాట ఎప్పుడు రేపా?
రేపు పొద్దుగల 4ంటికి.
రేపు పొద్దుగల యాట ఒకటి చేసి మొత్తం వంట మాస్టర్ రిలే అనమాట.
నేనే వంట మొత్తం నేనే.
సో ఫైనల్గా మనం ఇక్కడ ఇల్లు అయితే తీసుకున్నాం అనమాట. బయట ఓన్లీ మొత్తం బయట మొత్తం మనదే ఈ హాల్ అండ్ మొత్తం ఇది ఈయనే మనం పడుకోవాల్సింది. సో ఇది ఇల్లు. మా వాళ్ళు చూడండి ఆటోలు బయట పెట్టారు. టింకు చెప్పు చెప్పు, నమస్తే జిందాబాద్. మనం కొత్త ఇల్లు తీసుకున్నాం, చెప్పు ఎట్లుందో.
కొత్త ఇల్లు తీసుకున్నాం. రేపు పొద్దుగాల ఏట కట్ చేయాలి, వంట చేయాలి, వండాలి, ఇన్నే కట్ చేయాలి, ఇన్నే
మొత్తం ఈడనే వండాలి. ఇల్లు ఒకసారి చూద్దాం, చెప్పు ఎట్లుంది ఇల్లు.
ఇల్లు చూసి మళ్ళీ మళ్ళీ రావాలి.
ఇల్లు చూసి మళ్ళీ మళ్ళీ రావాలా?
ఇల్లు ఉంది కానీ దేవుడు దూరం అయిపోయింది, జాతర కూడా దూరం అయిపోయింది.
సూపర్ ఉంది. ఏం కాదు నడుచుకుంటూ పోవచ్చు, ఏం కాదు నడుచుకుంటూ పోయి రావచ్చు. లొకేషన్ కూడా బయట మంచిగా ఉంది. ఆటోలు గీటోలు అన్ని రెండు ఆటోలు మొత్తం పొట్టేలు మన పొట్టేలు.
మస్తు ఉంది.
సో గాయస్ ఇదే రంగాపూర్ జాతర మసీద్ అనమాట. సో మనం ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం, చూడండి.
ఇక్కడ కనిపిస్తున్న మట్ వచ్చేసి నిరంజన్ షావల్. ఇది ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ అద్భుతంగా వెలిసిందనమాట. సో ఇక్కడే దాన్ని ప్రశంసిస్తారు మన వాళ్ళు. ప్రతి ఒక్కరు ఇక్కడనే వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు అనమాట. ఇది గాయస్. సో మనం జాతరలో అయితే ఎంటర్ అయిపోయినా మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది ఇప్పుడు. Okay, so guys giant wheel అయితే పెట్టేసారు గాయస్. మీకు జెయింట్ వీల్ చూపిస్తా, బుర్ర పాడు ఉంటుంది నైట్ టైం వ్యూ అయితే. గాయస్ జెయింట్ వీల్ ఈ నైట్ టైం మాత్రమే నడుస్తుంది. ఈ రోజు రేపు 2 or 3 days వరకు అయితే దీన్ని మెయింటైన్ రన్ చేస్తారనమాట. దాని తర్వాత క్లోజ్ చేస్తారు. మనం ఒకసారి లోపలికి పోయి చూద్దాం ఏమేమి ఉన్నాయో.
మొత్తం వసూలు చేస్తూ ఇప్పుడు
బ్రేక్ డ్యాన్స్ కూడా అరేంజ్ చేస్తారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోతారు. ఇంకా బైక్స్, అదే బైక్ ట్రావెలింగ్ ఉంటుంది కదా, అది మస్తు ఉంటుంది అనమాట. సో దీనికి ఎంట్రీ చూడండి, జెయింట్ వీల్ అనమాట. చూడండి ఈ జెయింట్ వీల్కి ఎంట్రీ ఇక్కడ నుంచి పెడుతురు వీళ్ళు. సో ఇది ఒక ఎంట్రీ. అండ్ అక్కడ వచ్చేసి అదే బ్రేక్ డ్యాన్స్ కాదు, బ్రేక్ డ్యాన్స్ అది.
బ్రేక్ డ్యాన్స్,
ఇదేంది బోటు, ఇది హైలైట్ ఇంకా జెయింట్ వీల్.
Break dance,
and చిన్నపిల్లల కోసం చిన్న చిన్న కార్లు, చిన్నపిల్లల కోసం చిన్న చిన్న కార్లు ఉన్నాయి, మంచిగా తిప్పొచ్చు.
ఏ బ్రో ఈసారి
అండ్ ఇక్కడ మొత్తం స్విమ్మింగ్ పూల్. ఎవరు స్నానం చేస్తారా నైట్ టైం? బోటింగా? ఏం బోటింగ్ బ్రో మీది?
ఇదే మన అచ్చంపేటే.
ఇది ఎన్నేనా మొత్తం సెటప్ పడవ. చిన్నపిల్లల కోసం ట్రైన్. ఫస్ట్ వచ్చేసి స్పైడర్ మ్యాన్. సో గాయస్ మనం రెండోసారి దర్గాకి వచ్చినాం. చూడండి ఇక్కడ దర్గా. ఇదో నేను మా మమ్మీ జాతర పోతున్నాం గాయస్. మా తమ్ముడు కూడా వచ్చేసి వెనకాలకి వెళ్ళి చూడండి, కెమెరా సైడ్ చూడు. మా గ్యాంగ్ వెనకాలకి వెళ్ళి వస్తుంది. నేను మా మమ్మీ అయితే ముందరకు పోతున్నాం.
कहाँ से आया अपना सूर्य के ला रहा है
వాళ్ళు కూడా మెల్లగా వస్తారు, మనం కూడా పోతున్నాం. చలో ఫస్ట్ మనమే బయలుదేరుతున్నాం.
इधर तार
చిన్న పిల్లల కోసం ఇక్కడ తార్లు అయితే పెట్టిర్రు. అరే సాలే నీకోసమే తారు ఇక్కడ ఉంది రెడీగా, నీకోసం ఒకటి తీసుకొస్తా ఆడుకో చిన్నప్పుడు. అమ్ముతున్నా తమ్ముడు సరిగేనా? మొత్తం పార్టీ. ఓ అమ్మా జరుగు, మొత్తం తొక్కి ఖరాబ్ చేస్తావేంది, పక్కకి జరుగు, మొత్తం మనదే, మొత్తం మనదే.
అక్కడ తెలిసి.
సో ఫైనల్ వ్యూ గాయస్ ఇది. నో మనీ మీరు ఇస్తారు కదా.
నన్ను కూడా తీయొచ్చు కదా.
అంటే అవతల సైడ్ ఉంది. చెప్పు చెప్పు, Medigadda vinod సబ్స్క్రైబ్ అని చెప్పు.
ఏంటిది అది?
Medigadda vinod చెప్పు,
ఆగు ఆగు చెప్తా. Medigadda Vinod subscribe,
ఇంకోసారి చెప్పు. Medigadda vinod
Medigadda Vinod subscribe and share, like and subscribe.
నువ్వు నువ్వు చెప్పు.
రైట్ లెగ్ ఫుల్ జనం ఇక్కడ. మా తమ్ముడు
क्या है वो यूट्यूबर का है क्या? हाँ, चलो ये कैसा आना मालूम।
बोलो लगा हमारा बच्चा को लगाओ, हमारा
ऊद लगा दे रहे तो खाली से नहीं आना इसमें।
हमारे वाले को लगा दो सब, हमारे वाले मासी ఫ్యాన్
कैसा चैनल है?
है ना?
ये चैनल
Medigadda vinod, Medigadda vinod. డిబ్బడి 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 ఇదే తీసుకుంటావు రా ఎప్పుడు? సూపర్ సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, తీసుకోను, ఎంజాయ్ పండుగ. ఇదేంది ఇంకా బండి తీసుకున్నావు ఒకటి, రెండు బండి తీసుకున్నావు. ఒకటి జీపు, ఒకటి టిప్పరు, ఒకటేమో కంబాక్సు. నువ్వేం తీసుకున్నావు? నువ్వు ఒక కంబాక్సు తీసుకున్నావు. ఇంకా టిప్పర్ ఏది? మమ్మీ కాడ అవన్నీ. సో గాయస్ నైట్ వ్యూ ఇదే అనమాట. అన్ని జాతరలు అయితే పెట్టేసారు ఇక్కడ. బొమ్మలు కానీ, నెక్లెస్లు కానీ, చైన్లు కానీ, మన మనిషి వేసుకునేది అంతా ఇక్కడైతే అమర్చేసారు అనమాట చూడండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడనే మొత్తం. క్యాప్ పెట్టుకోరా బాయ్, క్యాప్ పెట్టుకో సైడ్కి. మా మమ్మీ చూడండి మొత్తం మోసుకొని పోతుంది. అల్లుళ్ళ సంసారం ఇదంతా. దగ్గర దగ్గర సంచిలోనే 1000 రూపాయలు మాలు ఉంటుంది. ఎవరైనా వేసుకోపోతే అమ్మి 1000 రూపాయలు తీసుకోండి, కనీసం 500 అన్న వస్తాయి. ఎంజాయ్ పండుగ చేసుకోవచ్చు. प्लेट है भाई, यहाँ पे एंट्री देखो, व्हीली क्या है, व्हीली व्हीली ఏమంటారు ఇది, జెయింట్ వీల్, మొత్తం జెయింట్ వీల్ ఎంట్రీ. కెమెరామా అధికారి భాయ్, ఏం సౌండ్ కానీ ఏం అనిపిస్తలేదు. ఎంట్రీ భాయ్, ఎంట్రీ ఎంట్రీ మామూలుగా లేదు ఇప్పుడు ఉన్న ఎంట్రీ. ఆకాశంలో చుక్క గుండె గొడుగు కూడా ఉంటుంది. చూడండి పైన మా అక్క వాళ్ళు కొంచెం మూవ్ అవ్వగానే గాయస్ మొత్తం బుర్ర పాడైతుంది, ఇది అసలు హైయెస్ట్ టాప్ లో అనమాట.
Oh my God! టాప్లో ఉన్నా భయా.
ఏ ఫోన్ నిజంగా చెప్తున్నా ఉత్సాహ పడిపోతుంది. జెయింట్ వీల్ ఇది చూడండి ఎంత హైట్ లో ఉన్నామో. ఇదంతా ఖాళీ బాక్సెస్, ఎవరు లేరు, ఎవరు ఎక్కలే అనమాట. మేము మా ముగ్గురు ఫ్యామిలీ ఉంది నిజంగా రా, మన ముగ్గురు ఏమైనా ఉంది పైకి వచ్చి ఆపేసారు మనల్ని అది కూడా. ఓయమ్మ చూడండి బ్రో ఒక్కసారి మొత్తం ఇల్లు చూడండి ఒకసారి ఎంత డౌన్ ఉన్నాయో. మా వాళ్ళు ఎడురు అగో జనం అక్కడ అనమాట, జనం చూస్తున్నారు. So very bad moment. Charging అయితే అయిపోయింది అనమాట. సో ఫోన్లోకి వెళ్ళి తీద్దాం. సో గాయస్ పడిపోతుంది నిజంగా చెప్తా. సో నేను మా చప్పురి ఫ్రెండ్ గారు అయితే వచ్చిండు అనమాట జాతరలా. ఇగో జాతర మొత్తం ఇక్కడే ఉంది. ఏమన్నా తీసుకుంటే తుదురా తీసుకున్నాడు ఎర్రి చాలా ఎక్కువ కొట్ట కానీ ఈడైతే అరే సాలే నీకు వీడియో చూసే చూడు రేవంత్ గారు వచ్చిండు ఇంటికాడ
రారా మావా అన్న ఎడుకో పోయి దాక్కున్నావు, ఏంద్రా నీ బతుకు, ఎంజాయ్ లేదు ఏం లేదు.
రారా అంటే బండి ఇంట్లో పెట్టేసి పాకిస్తాన్కి దిగేసారు లగేరా కొడుకు. ఇప్పుడు గుడువ నంబర్ 1 చప్రి కాదు వీళ్ళు, చప్రి చప్రిగా చప్రి కొడుకులు వీళ్ళు. సిస్టమ్ పాడు సిస్టమ్ చలో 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 హళి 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 చలో
చిన్న మా వాళ్ళు చిన్న మా సార్ ఇదే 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 ఏ ఇదే
కదా వా నా వా తారు మీద రాయి, రాయి మీద తారు అన్నా సూపర్ సూపర్ వర్తు వర్తు కలిగి. సో డే 2 వ్లాగ్ అయితే అయిపోయింది గాయస్. డే 3 నెక్స్ట్ డే చూద్దాం, ఇదే వ్లాగ్లో కంటిన్యూ చేద్దాం. మూడో రోజు 18 జనవరి, మేము వచ్చింది 16కి. ఆల్మోస్ట్ 3 days 2 days successful complete అయిపోయింది. లాస్ట్ డే అనమాట.
సో చూపిస్తా టైం చూడండి ఫస్ట్. ఈ టైంకి నిద్ర కూడా పోకుండా జస్ట్ మేము వెయిట్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పటివరకు స్టిల్ 3 అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది అయిపోతే కానీ నిద్ర మామూలుగా నిద్రపోము మేము, ఘోరంగా నిద్రపోతాం. లేస్తాం ఈరోజు 12 అట్లా కల్లా లేచి మళ్ళీ తిని మళ్ళీ వాడుకుంటాం అనమాట. సో అది గైస్, చలో చూపిస్తా, ఆడ చూడండి మీరు కూడా. 3:30 3:40కి ఒక చుక్కలు చూస్తున్నాం అనమాట. ఏదో గంధం గంధం అయితే నేను చూడలే అనమాట. చాలా సార్లు వచ్చినా కానీ గంధం గింధం అంటారు కానీ ఏ గంధం నిద్ర కంటే ఏది ముఖ్యం కాదని చూడలే. సో ఈ రోజు అయితే పక్కా చూద్దాం అని వచ్చేసిన అనమాట. ఏదైతే అదా చూసే పోతా. అతా పడతాం. 4ంటికి లేచి వచ్చే చూస్తే ఏం లేదు లారీ తప్ప. ఓహో పార్ పార్ పార్. ట్రాఫిక్ జామ్ మొత్తం క్యూ కట్టేసారు. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. రోడ్ కూడా ట్రాఫిక్ ఉంది, ఇక్కడ మనుషులు కూడా ట్రాఫిక్.
చలో
చలో చలో తాత, చలో.
ఒకటే.
అరే సాలే నీకే చెప్తున్నా, రేవంత్ వాళ్ళ తమ్ముడు జిలేబీ తినిపిస్తుర్రా బాబు.
తలే
చూడు జిలేబీ పొట్లం నీకోసం ఏం తీసుకొస్తలే, వీడ చిప్పలేదు, ఈడ మొత్తం కొట్టు తినుది మనం తిందాం.
మిక్సర్
అరే సలే చూడు రేవంత్ గాడు జిలేబీ జిలేబీ మొత్తం జిలేబీ తినిపిస్తుండు ఈరోజు.
ఏ ఫాల్తు క్వశ్చన్ काय
జిలేబీ దావత్ ఇస్తుండు ఇక్కడ జాతరలా జిలేబీ. చూడు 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 చూడు,
లగెత్తు. ఖాओ భాయ్ ఖాओ.
ఇగో మా అన్న అయితే పెద్ద పెద్ద యుద్ధాలు చేస్తుంది బాగా చూసుడి.
అయిపోయింది మొత్తం ప్యాకింగ్.
ఇగో మొత్తం ప్యాక్ చేసి వీళ్ళు. ఏ బిండు.
సో ఫైనల్గా మన ట్రిప్ అయిపోయింది అనమాట. ఉమామహేశ్వరం పోయి వచ్చేసాం. మా మమ్మీ చూడండి గుండు మీద నీట్గా ఉంది. మా వాళ్ళందరూ డిండి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. మొత్తం ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది బా. ఆటో ఫుల్ లోడ్ చేసుకుని వచ్చిన, ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఇక చలో ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. గాయ్స్ మళ్ళా డిండి డ్యామ్ వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వాటర్ ఫ్లో అవుతలేనప్పుడు అయితే వచ్చినాం. చూడండి ఫోటో కోమా పిల్లవడానికి అయితే వచ్చినాం. చూడండి మొత్తం డిండి డ్యామ్ ఫోటోలు అయితే దిగుతారు మన వాళ్ళు వెనకాల. మా బాబాయ్ అయితే వెనకాల చూస్తున్నాడు. నిన్న ఉమామహేశ్వరం మెట్లు దిగి అలసిపోయినామంటే మళ్ళీ ఈరోజు మెట్లు దిగుతున్నాం డిండిలో. ఇది అది కూడా మా లత్కర్ వాడు వస్తాడు ముందరికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతాడు అది కూడా. ఇక మళ్ళీ ఈడ మెట్లు దిగాలి. దిగేది బాగుంటుంది, ఎక్కేది అయితే కష్టం అవుతుంది గడ్డ కదా ఎక్కేది.
ఎక్కడ మాత్రం కష్టంగా తీయటాలు
దిగేటప్పుడు మంచిగా దిగవచ్చు కదా తాత, ఎక్కేటప్పుడే కొంచెం.
నిన్న
ఉమామహేశ్వరంలా 500 మెట్లు ఎక్కిరు కానీ దిగేటప్పుడు మరి ఎవరు కూర్చోలేరు, ఎందుకంటే స్పీడ్ వచ్చేసారు వాళ్ళు.
500 మెట్లు ఎక్కారు కానీ 2-3 సార్లు కూర్చున్నారు. దిగనీకి ఒకసారి కూర్చోకుండా వచ్చారు. అల్కగా వెళ్ళారు. ఒక మెట్టు అంటే 2 మెట్లు ఉండేది.
అంతే 500 మెట్లు ఈజీగా దిగేసిర్రు.
ఇది దుబ్బరాడు రాజు తక్కువ రాజు.
మన ఉమామహేశ్వరం ట్రిప్ అయితే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనం పోయింది జనవరి 16కి, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 18 అనమాట. సో 3 డేస్ ప్లాన్ కంప్లీటెడ్ అయితే అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినా అనమాట, ఫుల్ నిద్ర వస్తుంది. ఫైనల్గా మనం ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాం. చూడండి మా బ్రదర్ కూడా ఫుల్ అలసిపోయిండు, గుండు కొట్టించుకున్నాడు. మీకు ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో ఓన్లీ డేట్ మాత్రం మెన్షన్ చేయాల్సిందే కోరుతున్నా guys. And thank you guys, bye.